నేను 38 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను, నాకు ఈ వ్యాధి ఉంది, ఇది నా పరిస్థితి అని ఆ వ్యక్తి చెప్పలేదు. యేసు అత్తడు బహుకాలం నుండి ఆ పరిస్థితిలో ఉన్నాడు అని ఎరిగి వెళ్ళి అతనితో మాట్లాడాడండి. నీకు యేసయ్య ఎవరో తెలియకపోయినా కానీ పర్లేదు, ఆయనకి నువ్వు తెలుసు. జగత్తు పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను అని వాక్యం సెలవిస్తుందండి. ఆయనకి నువ్వెవరో తెలుసు, నీ సమస్య ఏంటో తెలుసు, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితి ఆయన ఎరిగి ఉన్నాడు. నువ్వు ఇంకా ఆయన దగ్గరికి రావడం లేదేమో. దేవా నా పరిస్థితి ఇదయ్యా, నా సమస్య ఇదయ్యా, నేను ఇదిగో ఇన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యాధితో బాధపడుతూ ఉన్నానయ్యా. కానీ ఆయన ఈ దినాన నీతో అడుగుతున్నాడండి, స్వస్థపడగోరుచున్నావా? నేనెవరో నీకు తెలియకపోయినా పర్లేదు, స్వస్థత కావాలా?